నమస్తే. మన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ కేంద్రం నుంచి మరోసారి శుభవార్త. సంవత్సరానికి పీఎం కిసాన్ నిధులు కేంద్రం నుంచి ఆరు వేలు రావడం జరుగుతుంది ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో. సో ఈ సెంట్రల్ గవర్నమెంటు నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు రెండు వేలు ప్రతి ఒక్క రైతన్న ఖాతాలు వేసి వాళ్ళ తరపున ఎంతో కొంత సహాయం చేసి ఆదుకోవడం జరుగుతుంది. కింద ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, మొన్న కూటమి ప్రభుత్వం జస్ట్ అధికారంలోకి రావడానికి సంవత్సరానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో ఇరవై వేలు అమౌంట్ వేస్తామని చెప్పి బహిరంగ వేల మంది కార్యకర్తలు నాయకుల సమక్షంలో ఆ రోజు చంద్రబాబు గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక అనేక కారణాలు చెబుతున్నారు, వంద వంకలు చెబుతున్నారు. మా దగ్గర డబ్బులు లేవు, రాష్ట్రం ఆర్థికంగా వెనకబడిపోయింది, కొన్ని వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నాం మనం ఈరోజు అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పి చేతులు దులుపుకోవడం జరుగుతుంది. సో రైతులందరూ ఏమనంటే, మీరు ఆ రోజు బహిరంగ సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తున్నారు కదా, సో ఇరవై వేలు ఇవ్వండి, ఎందుకు మాకు ఫస్ట్ విడత ఐదు వేలు డబ్బులు వేసి సైలెంట్గా ఉన్నారని చెప్పి ప్రతి ఒక్క రైతన్న ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు సంవత్సరం కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఎక్కడ కూడా ఏ రైతన్న ఖాతాలో ఇరవై వేలు పడ్డ పాపన పోల, జస్ట్ ఐదు వేలు పడ్డాయి. సో రెండో విడత ఇంకెప్పుడు విడుదల చేస్తారనేది కూటమి ప్రభుత్వం ఇప్పుడు కూడా ఒక ట్వీట్ కూడా చేయలే. చాలామంది రైతులైతే ఈ వర్షాల దెబ్బ కావచ్చు, పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక ఆర్థికంగా అప్పులు పోయి ఈరోజు ఏ ఒక్క రైతన్న కూడా సంతోషంగా లేడు. సో వీళ్ళు ఏమైనా ఇరవై వేలు ఇచ్చేమన్నా ఆదుకుంటాడంటే సంవత్సరానికి అది కూడా లేదు. ఐదు వేలు ఇచ్చేసారు, అది కూడా కొంతమంది పడ్డాయి, కొంతమంది పల్లా. ఒక మాటలో చెప్పాలంటే కొన్ని లక్షల మంది రైతులకి ఈ ఐదు వేలు అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద కోతలు పెట్టి రకరకాలుగా కారణాలతోటి ఆ ఆన్లైన్ మీ పొలం మీ పేరు మీద లేదు, వేరే వాళ్ళ పేరు మీద ఉంది, అకౌంట్ నెంబర్ వేరే వాళ్ళది ఉంది, మీ అకౌంట్ నెంబర్ లేదని చెప్పి ఏంటేంటో కాకమ్మ కబుర్లు చెప్పి ప్రతి ఒక్క రైతన్న మొహంలో కన్నీరుని చూసింది ఒక మాటలో చెప్పుకోవాలంటే. కానీ ఈరోజు సెంట్రల్ గవర్నమెంటు రాష్ట్ర ప్రభుత్వంతో ఎటువంటి సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం వాళ్ళు ఇస్తున్న ఆరు వేలు నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు రెండు వేలు ఇచ్చి ప్రతి ఒక్క రైతుల మొహంలో చిరునవ్వు చూడటం చిరునవ్వు చూస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం ఎందుకు రైతన్న మొహంలో ఒక్కసారి కాకపోయినా ఒకసారైనా చిరునవ్వు చూడాలని చెప్పి ఎందుకు ఆలోచించట్లేదు? సో ఈ రైతులే కదా మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీకి ఓట్లేసి పూర్తి స్థాయిలో భారీ మెజార్టీ తీసుకొచ్చింది. అలాంటి కూటమి ప్రభుత్వం ఎందుకు ఈరోజు రైతుల పక్క చిత్తశుద్ధిగా లేదు? రైతులను పూర్తి స్థాయిలో పెట్టుకున్న నమ్మకాన్ని, ఆశల్ని ఎక్కడెక్కడి నుంచో అప్పులు తెచ్చి అనేక ఇబ్బందులు పడుతున్న రైతుల్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఎందుకు ఆదుకోలేని పరిస్థితిలో ఉంది? అనవసరమైనటికి వేస్ట్గా వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఖర్చు పెట్టి ప్రజలు కడుతున్న పన్నుని వేస్ట్ ఖర్చులు చేస్తున్నారు. కానీ ఈరోజు రైతులకు మటుకి ఒక రూపాయి ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంది.
ఇప్పుడు ఐదు వేలు ఇచ్చారు. ఇంకా పదిహేను వేలు ఎప్పుడు ఇస్తారంటే కూటమి ప్రభుత్వం ఒకటే చెప్పింది, మేము సంవత్సరానికి చెప్పింది ఇరవై వేలు కాదు, సంవత్సరానికి మేము ఇచ్చేది పద్నాలుగు వేలే, అది కూడా మూడు విడతలకు ఇస్తాం, ఒకసారి ఐదు వేలు, రెండోసారి ఐదు వేలు, మూడోసారి నాలుగు వేలు అంట. సో వీళ్ళు ఇచ్చేది పద్నాలుగు వేలు అయితే కేంద్రం నుంచి వస్తున్న ఆరు వేలు, మొత్తం ఇరవై వేలు. ఇప్పుడు పూర్తి స్థాయిలో మాట మార్చేసింది కూటమి ప్రభుత్వం. మనడోరు చెప్పుకుంటూ వచ్చింది ఇరవై వేలు, కానీ ఇప్పుడు పద్నాలుగు వేలు. సరే, ఈ పద్నాలుగు వేలు అన్నా సరే వీళ్ళు అధికారులకు వచ్చే సంవత్సరం దాటిపోయింది. రెండో విడత వేస్తారంటే రెండో విడత లేదు, మూడో విడత వేస్తారంటే మూడో విడతకి అసలు గతే లేదు. ఇంకెప్పుడు వేస్తారు వీళ్ళు రైతులకు డబ్బులు? ఇంకెప్పుడు వీళ్ళు రైతుల పక్క ఆలోచించేది? కేంద్రం మట్టికి టయానికి వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుని నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు వేయడం జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం ఒకసారి కాకపోయినా ఒకసారైనా రైతులు పిలిచి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించడం ఏదన్నా ఉందా? అది లేదు. రైతులను పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అనగదొక్కింది. రైతులు మొత్తం పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చాలామంది అప్పులు కట్టుకోలేక పురుగుల మందు చచ్చిపోతున్నారు. వీళ్ళిచ్చే ఇరవై వేలు ఏమన్నా రైతులకు ఉపయోగపడుతుంటే అది లేదు. రైతులను పూర్తి స్థాయిలో నమ్మించి ఈరోజు కూటమి ప్రభుత్వం మోసం చేసింది. Thank you.